రాసవాడలకమ్మ ఎవరి మేడలకమ్మ నిన్నో రమ్మన్నారే కమ్మల పంపేరమ్మ.
రామమ్మ
అవడంతాను.
నీ అమ్మలే, నీ అమ్మ పొడిలే, నీ అమ్మ ప్యాకి మొగందని బోటి మొగందనా.
బ్యాటింగ్ మొఖమా?
ఏ బావ ఏమైంది నీకు?
బాబు పిల్లలు వెళ్ళిపోతుంది కదా నిద్ర మాకు.
పడేసుకున్నారండి నిన్ను
రే ఆడు కదులుతలేదు నువ్వు.
ఆడి మళ్ళీ ఇచ్చి కూడా కదలలేదు పట్టుకుంటే.
పోతే తాపేద్దండి కదులుతలే మెదులుతలేదు. ఏయ్ నీ అమ్మ
బావా.
ఏయ్
ఓయ్ మా అమ్మ నేను చేసి నువ్వు రబ్బర్ గొలిగే.
రాంపర మోహన్ దాన, ఫ్యాక్టరీ మోహన్ దాన. నేనా ఓ నీ అమ్మ ఇది తిరిగేస్తుంది.
మా అమ్మ ఏం చేసింది నిన్ను బావా?
రే నీ అమ్మ ఎంత పెట్టించుకుందా?
ఏయ్ ఏం పెడతారు నిద్ర మాకు?
వాళ్ళ అమ్మకి ఏం పెడతారు పిల్లలు చూడరా కొందనాలు బొమ్మలు ఒకటి వాళ్ళ అమ్మకి ఎందుకురా?
నేను అమ్మ ఎంత పెట్టించుకోలేదని మొన్న.
ఓయ్ ఏంటది?
ఏం పెట్టు?
అమ్మ పండగలు కడతా తెచ్చుకుందా?
ఏంటి?
ఏంటిది?
అదే పండగలు వస్తాయి కదా,
ఆ పండుగలు వస్తుంది. ఏం పండుగ?
భోగిలి పండుగ.
ఏయ్
ఏంటంటే గోకుల పండుగ.
కాదు ఒరే గోగుల పండగ కాదు, భోగి పండగ.
ఆ పండగకే నేను తలకొక పండుగ వస్తుంది,
ఏంటి?
ఏంటది?
సంక్రాంతి పండుగ.
పండగ కాదు, సంక్రాంతి.
సంక్రాంతి పండగ
సంక్రాంతి ఆ పండక్కి ఇలా అమ్మ ఎడత పెట్టించుకోలేదు.
ఆ
ఏంటి?
ఎవరి నిద్ర మాకు?
చీరా జాకెట్, ఇలా అమ్మ చీరా జాకెట్ కట్టదంట, పంజాబీ డ్రెస్ వేద్దాం.
అబ్బా ఓహో కొంటవా?
ఈ వయసులో
ఓ ఈ వయసులోనే ఇది అందంగా చీర కడుతుంది, ఇలా పంజాబీ డ్రెస్.
ఇంటికి వెళ్ళిపోద్దని చెప్తుంది నీ వాడ బావా.
రే నువ్వు ఇది తిరుగుతుంటే మన ఇంటికాడ పిల్లోళ్ళు గోలెత్తేస్తున్నారు.
పిల్లలు ఏమని
యారా అయ్యి బాబు
పిల్లలు ఎంతమంది పిల్లలు నీకు?
మా ఇద్దరు ఉందా?
ఇద్దరా?
మా వాళ్ళు మా వాళ్ళు ఏంటి రే మన పెద్దోడు అంటున్నాడు,
నీదా నాకండలు కూడా అనుకున్నాను ఎందుకని.
ఏమని?
అమ్మా
ఓయ్ ఏ ఏమంటాడు చెప్పు.
ఏమన్నాడు తెలుసా? అమ్మా పాలు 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 పాలు.
అబ్బా పాలు పాలు పాలు.
ఏంటి పిల్లలు పొడికెడుతున్నాడా?
మన చిన్నోడు అంటున్నాడు, నా నా పెళ్ళి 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 పెళ్ళి.
ఏమని? పెద్దోడు కన్నా ముందు చిన్నోడికి తొందర వచ్చేస్తుందేమో బావా.
ఓయ్ అవును
పెద్దోడు పాలుకెడుతున్నాడా? ఈ మాత్రం దానికి ఆ పాలేదో మీ అమ్మనిచ్చే మనసు కదా.
అబ్బా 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 ఒరే ఒరే చూడుగా
నీ అమ్మ పోతుంది అడిగి రిపోతా మళ్ళీ.
ఒరే నిద్దరు మాకు మీ అమ్మ ఇంకా పాలు ఇస్తుందిరా.
ఉగా
ఏ
మరి మీ ఆవిడ ఇప్పుడే కదా మీ అమ్మని పాలు ఇమ్మంటుంది.
ఆడు కూడా అంటున్నాడు
ప్రేమి ఏం పోతున్నా?
ఏయ్
అలా కూడా నీకెందుకు?
మీ అమ్మ ఎంబట్రా రాస్తున్నాను నేను.
ఒరేయ్, వాళ్ళ అమ్మని ఇద్దరు మొగ నా కొడక.
బావా పోలంటే మా అమ్మ పొలం మన కాదు బావా.
ఓయ్ మా అమ్మ మా అమ్మలో మూల కూర్చున్నారు.
బావా వస్తున్నప్పుడు ప్యాకెట్ పాలు డబ్బాలో పోసి గూట్లో పెట్టిన పోలెత్తాక నీ అమ్మకు దొమ్మ చాటుమా పోలే.
ఓయ్ వచ్చినప్పుడు ప్యాకెట్ పాలు పోసి గూట్లో పెట్టి పోయా మన కొల్లంగుని తాగేసాం.
పోలికి పోలికి తేడా తెలియట్లేదు ఏంటారు అన్నీ వాళ్ళ తక్కువ గొలిగే.
నిద్ర అయ్యి బాబు
రేపు మన గ్రామ దేవతకి వెళ్ళే గుడికి వెళ్ళొచ్చాం.
ఈ గుడికి గ్రామదేవత ఎవరు?
గ్రామ దేవత గుడి
ఈ ఊరు గ్రామదేవత
రేయ్, గ్రామ దేవత అంటే ఇక్కడ వెంకటమా గుడి ఉంది, మా రాజమండ్రిలో ఆవిడ పోలేరమ్మ
పోవాలమ్మ ఉంది.
సోమవారం గుడి ఉంది.
సోవాలమ్మ ఉంది. ఇంకా గ్రామ దేవతలు ఇంకా ఎవరున్నారు ఇక్కడ?
ఊరి సేవ ఉంటుంది మా దేవత.
ఊరు అంటే ఎవర్రా
ఎవరా
గ్రామ దేవత తెలీదా?
రేయ్, ఏంటిలో ముసలమ్మ, పంతుల ముసలమ్మ.
తెలియదా?
ఆడెవరు కాదండి బాబు.
మరి
ఓ ఇక్కడ ఆరో దర్శనం లేదు, నువ్వు రాగోయ్.
ఏ ఆడవాళ్ళకి లేదండి గుడి కాడ?
ఆడవాళ్ళు దర్శనం ఎవరు తీసుకెళ్ళరా, ఇద్దరు కలిపి వెళ్ళండి.
రేయ్, ఆడోళ్ళు గుడి
నేను వస్తాను బావా.
నువ్వు రాకూడదా?
ఏముందిరా?
ఏ ఒరే ఎవరన్నా భర్త భార్య దండం పెట్టుకుని వెళ్తారు గుళ్ళో, ఎవరు అంటారు నిద్ర మాకు.
గుడికి ఆడవాళ్ళు వెళ్ళకూడదండి.
అన్న గుడి దగ్గరికి అందరూ వెళ్ళొచ్చు, కానీ గుడికి ఆడవాళ్ళు రాకూడదు.
యారా
గుడి అలాంటిది
ఏం గుడి?
ఏ ఏంటి
అసలు ఖాళీ ఉండదు.
ఖాళీ ఉండదా?
అసలు
రేయ్, ఫ్రీ దర్శనం ఎవరు?
ఒరే ప్రియదర్శనం ఏమన్నా ఉంటుందా?
మీ దేశాలు కట్టేవాడు బాగా టికెట్లు పెట్టుకోవాలి,
మరి ఎంత టికెట్? ఎంత?
ఒరే టికెట్ ఎంత ఉంటుందిరా?
చాలా తక్కువ.
ఎంత
పది రూపాయల? పది రూపాయల?
ఏంటి ఊరుకో, ఏ చాలా తక్కువే.
ఇరవై రూపాయల? ఓయ్ చింతలో ఒక రూపాయలు ఉంది, ముప్పై.
ఎంతరా ఎంత
ఓయ్ నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై, రెండు వందల యాభై,
అదేంటి
ఏంటది?
రేయ్
రెండు వందల యాభై ఏపీ దర్శనం దగ్గర దగ్గరికి.
రేయ్, దగ్గరికి వెళ్ళిపోచ్చా?
రే ఫోన్లు వంద బాగుండే
ఓయ్ పూసామాలు అక్కడ దొరికేస్తాయి.
ఇటురే పూజామలు పోయి రేటు అయిపోతా, అక్కడ ఇంటికన్నా చచ్చిపోరా.
రేయ్,
అట్టుపళ్ళు కొబ్బరికాయలు
కొబ్బరికాయ ఇరవై రూపాయలు ఎంత తీసుకుంటున్నాడు ఇప్పుడు?
ఇరవై ముప్పై తీసుకుంటున్నాడు కొబ్బరికాయ ఇక్కడ
ఇంటికాడ
నువ్వు ఇంటికి పది తెస్తావా?
చట్టి.
ఎందుకు అక్కడ పది రూపాయలకు వచ్చేస్తాయి.
రేయ్, పది రూపాయలకి అలా రెండు అనుకోండి
ఏంటయ్యి కొబ్బరికాయ కూడా రావు, అరటిపళ్ళు రావు, రెండు అరటిపళ్ళు.
ఇక్కడ ఆ పూసామలకు వచ్చేస్తాయండి.
ఏంటి
ఏడో కొన్నారా గాజు స్టెప్ వాటర్ పెట్టి
గుళ్ళోకి అవన్నీ ఎందుకు బావా?
రేయ్
గుళ్ళోకి అన్నట్టుగా వెళ్తారా?
రేయ్ రేయ్
చేసారమ్మ గుడి,
ఓరి నిద్ర మాకు
రేయ్, ఇప్పుడు దాకా చెప్పుడు అంతానే.
చేసాలమ్మ తల్లి గుడి కింద కొట్టు పై.
ఎత్తుకు రా
అక్కడికి వెళ్ళి మనం వచ్చామేమో తెచ్చుకోలేము. మన చిన్నోడు కట్టించాం.
పట్టించావు.
తాగేసాడు ఏమంటున్నాడు రా?
ఆడి పెద్ద ఇది కదండి,
నేను
ఆడి తాగేసాక అన్ని పత్తి పాటలే.
ఏమంటున్నాడు? ఏంటి మట్టి పంట ఏంటిరా?
ఈ పాటలు
పెద్ద సింగర్ అయిపోడు మావాడు,
అయ్యి బాబాయ్
భక్తి పాటలు.
సింగర్ అయిపోడు.
ఏంటది?
ఆ టీవీలో పంపుతాం, నువ్వు కట్టికొద్దాల
ఆ పప్పు ఏంటి
ఏయ్
ఓటు ఓటు ఓ గుర్తు కదా, మామిడికాయ గుర్తు అన్ని.
కట్టుకుంటా కోట. అయ్యప్ప చూడండి.
ఆహా భగవంతే
.
ఓ తీగా ఉన్నది కళ్ళు, తాగినాక తిరగతున్నే కళ్ళు.
నిన్ను చూసి వెళ్ళిపోయాడు గొల్లిగే కాన. ఎలా ఉన్నావు చూడు బొంతకాకిలాగా.
మంచి మంచి అందంగా ఉన్నాను.
ఏయ్ ఒరేయ్ నువ్వు ఎక్కడ పడితే అక్కడ లేప కదా.
బావా ఏంటి బావా అది?
లేదు చాలుకున్నా.
రేయ్ ఇప్పుడు ఏం చేయమంటా?
ఓయ్ ఓయ్ కానీ ఎలా ఇంకే ఎక్కడికి వెళ్తున్నా?
ఏ బావా? నేనా బావా ధరణమ్మ రాసవాడలు గిరికి చెప్తా వెళ్తున్నాను బావా.
ఏ నిక్షేపం నాకు వెళ్తే నేను వచ్చేస్తాను.
ఎక్కడ బయటికి బయటికి.
వెనక పో, వెనక పో. రేయ్ దూరంగా వెళ్ళిపో, ఆడ అలాగ అక్కడ కాటన్ బొమ్మ దాటేసి.
నేను వచ్చేస్తాను.
అయ్యే మాటలు.
అమ్మా ఎవడ వెనకలు వచ్చేస్తాను.
వస్తానండి.
యావండి నేను మా యావిడి వెనకాల వచ్చేస్తానండి అనాలి.
అదే మా ఎవడ వెనకాల వచ్చేస్తాను.
అయిపోయింది చూపించాను.
యావండి నేను వస్తానండి.
హెడ్ షాట్.
నిద్ర మోకమ్మ నేను వస్తానండి.
ఏంటి రేపు పొద్దు సమయం రావట్లేదంటే మీరు కారణం అడగకూడదు నన్ను.
ఎరా ఒరేయ్ కొంత అర్థమవుతుందిరా.
తలపోటు వచ్చేది.
అమ్మ ఎరికెళ్ళా అంటారమ్మా, కొంచెం వానికి వెళ్ళిపోతామా తల్లి? కొంచెం నిమ్మకాయ అమ్మ ఎరికెళ్ళా అంటారమ్మా. ఒరే అక్కమ్మ సెల్లు రావే సెల్లూరు రాసావాడలకే సెల్లురా.
ఎంత చక్కగా
అందమైన మేడ చూడవే ఆవిడంటే నక్కలాగుండేది.
పోయాడు ఈవిడ అల్ల ఐదు అనుకో అంత అస్సాం.
దుంపలాగుంది.
ఏయ్
అదే అదే బరువు ఉంది బరువు ఉంది.
పాప తేలుకుంటుందే
ఆవిడ తెలుగు.
చంద్రబాబు లాగా.
ఎందుకు ఈవిడెవరో
ఏయ్ మా రాణి గారు రా,
ఒరేయ్
రాణి గారు ఎటు ఎలాగ ఉన్నారా?
యారా యారా నిద్ర మాకు చూడరా
ఒరే యారా
నేను అక్కడ చూడ ఆవిడ గారు ఏంటి
ఎక్కడా బాగుంటుందా?
ఏ సెంటర్లోనే.
ఏయ్
ఏ ఆవిడ కాదురా నాయన, మా రాణి గారు అంటే ఈవిడే.
ఏయ్ మన రాణి గారు
కళ్ళుపై ముళ్ళు ఏరుకుంటాను నిద్ర మాకు.
రాణి గారు అంటే ఈవిడ.
ఆ ఏంటి ఎంత ఉందిరా?
ఈవిడేంటి ఎంత ఉంది? చీర కట్టింది ఈవిడ.
ఒరే నిద్ర మాకు మన్నారు బాబా, పదహారు వేలు పద్దెనిమిది వచ్చింది ఇప్పుడు.
ఓహో ఈవిడేంటి ఎంత ఉంది?
ఆ యారా
చీర కట్టింది. చీర కట్టి లంగ వేసిందంటావా?
చీర కట్టిందన్న ఎంత ఉందన్న లంగేసిందంటే నిద్ర లంగ అయిపోతే నీకే, లంగ వేసేస్తే నీకే.
చీర కట్టుకుని చీర కట్టుకుని లంగేసుకోర్రా సన్నాసి.
లంగ అయిపోతారా?
ఆ
లంగ ఎత్తను చూడు, నేను లంగ ఎత్తను చూడు, లంగ చూడకపోతే తీసేస్తాను చూడు. పలకరి జారి మిఠాయ్యా, పలకరి జారి మిఠాయ్యా.
ఏయ్ జారిపోతు మళ్ళీ మిఠాయి ఎత్తాను
జారిపోతే బ్యాగ్లో పెట్టేస్తాను.
బాక్స్ బాక్స్
చేవలంటే ఎంత ఇప్పుడు ఇద్దరు మాకు.
పర్లేదు.
అమ్మ ఇరుకల్లాంచారమ్మ
ఈవిడి
ఆ
ఈడు కూడా కెనమ రాసులకు లోనికి వెళ్దాం ఒకతానా.
ఆ
అమ్మ ఇరుకల్లాంచారి ఎక్కమ్మ తెలదు దేవా దేవా.
రే పడి పడి రే వచ్చేస్తా వచ్చేస్తా రే వచ్చేస్తా రే వచ్చేస్తా పెట్టినా ఏ వచ్చేస్తాయా
రే, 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 ఏంటయ్యి? ఏ పెట్టాను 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 పెట్టాను.
ఏంటి
ఏంటయ్యి?
పిత్తులు పిత్తులు
పిట్స్ పిట్స్
పులి పిత్తులు వచ్చేస్తున్నాయి.
పెట్టాను.
అమ్మ కొద్ది తగ్గినాయి
అయితే సరే.
ఆ, ఏయ్,
పిత్తులు కొద్ది తగ్గి.
లేకపోతే లేకపోతే తగిలిందిరా.
తెచ్చుకోకు, కరెక్ట్గా వచ్చేస్తుంది, ఒకరికి వచ్చేసింది.
అయ్య బాబోయ్, ఒరే నువ్వెల్లా.
ఆ.
ఏ బావా, ఏ బావా ఏమైంది?
అయ్య బాబోయ్, వెళ్ళి అక్కడ తీసుకెళ్తున్నారా గోదావరికి
ఏయ్, మన రాసి పడవకి తీసుకెళ్తున్నావురా.
ఏయ్ ఏయ్ మన దాదా కాటన్ గారు బొమ్మగారు తీసుకెళ్ళి కాదు బీచ్ బీచ్ కి.
ముంచేస్తారా ముంచు. రే రాసాలు తీసుకెళ్తారు కదా, కొత్త బియ్యం వేస్తారు కదా మనకి, పలా బియ్యం ఏమో
ఓయ్ ఎంత ఏ
రేయ్ ఇద్దరు మాకు మన వాండర్ గారు గిద్ద మసులు వేసారా, బాత్ బాత్ మసులు పంపారు.
రేపు పొద్దున పలావ్ వండి, అది నువ్వు పలావ్ వండి, అదే అది నువ్వు పలావ్ వండి రేపు పొద్దున్న నాది కోసేస్తాను.
యారా ఏంటండి?
నీకు కోసేస్తావా?
నీది ఇంకో చేత
ఏం కొత్తనా?
ఆ.
కొయ్యారే కొయ్ కొయ్ కోయా మామారే సంగ మామ కొయ్ కొయ్ కోటి కొయ్ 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 కోటి కొయ్ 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 కొయ్.
సందకాంచి ఒంటి రోజుల నుంచి ఉన్నాడు, పీకులు కోసేస్తా.
ఆ పీకోసేస్తున్నా, పీకోసేస్తే మీరు ఎవరన్నా ఉంటారు ఇక్కడ? ఇంక మరి రేపు నుంచి రారు.
ఏ ఒక చేస్తాను, ఒక మనిషి ఒక మనిషి తప్పించేస్తా.
రెండు లక్షలు అడిగి
మసిరిగాలి మందరిగాలి మీరు తప్పలు కొట్టండి, మీరు
నువ్వు చెప్పిన బయలు కొడుతున్నారు ఏదో వాళ్ళిద్దరు అందరినీ కొడుతున్నారు.
కొంతమంది కొంతమంది కొడుతున్నారా? పట్టుకోండి, మీరు కొట్టమ్మా, తప్పలు కొట్టండి మీరు.
అయ్యి అయ్యే మాటలు బావా.
ఏయ్ పాప ఇద్దరు కొడతారా?
యా కోని కొడతాను.
రేయ్ నువ్వు పల వండుతారా ఎడతావే, మన ఇద్దరు కొడతారు తప్ప ఎవరో కొడతలేదు.
మన దగ్గర అన్నీ ఉంటాయండి
ఏంటి
ఏంటయ్యి?
గుణంబా,
ఏయ్, గూడప్ప.
ఇద్దరు మాకమ్మా
మన దగ్గర అన్ని
బా మరి చూడలేదు ఎలా కొట్టాడు?
ఈడా వెరీ గుడ్, భలే కొట్టే కుర్రాడా.
ఎక్సలెంట్.
ఎరా రేయ్
పెళ్ళయిందా?
కావలేదు ఇంకా నాకు.
పెళ్లి కావలేదు
ఎవరుంది?
ఏ
పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో,
కావలేదు కాబట్టి ఫోన్లో వస్తున్నాయిరా.
ఏ
బాగా కొడతాడు.
ఏయ్
ఏంటి పెళ్లి చేసుకుంటే ఇంకేం కొట్టాడు?
డప్పు బా బాగా కొడతాడు.
ఇంకా ఇలా తిరిగితే ఆడేం కొడతాడు. అమెరికన్ లాంచారమ్మా.
ఓయ్ ఏవేదల్లి
అమెరికన్ లాంచారి లోనికి వెళ్దాం ఎలాగుంటో తెలుసా? ఒరే ఎక్క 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 బామ ఏ బామ నడక మామ రే బామ.
బామ నరకమాదే బామ.
అలా మీకు తెలుస్తుందండి?
యారా యారా
నేను నీ అమ్మ నీకు తెలుసలేదా? మా ఆవిడ ఉత్తమ మనిషి కాదు.
ఉత్త మనిషి కాదా?
మా ఆవిడ అలా ఉత్తమ మనిషి కాదు.
యారయ్యా ఎవరు ఎక్కడ ఆపడుతుంది?
మా ఆవిడ బరువు లేకుంది
నెత్తి మీద ఆపడుతుంది, పక్కన ఆపడతలేదు.
ఎల్రా అమ్మా ఎల్రా.
నెత్తి మీద.
పువ్వులు తప్పకేమో ఆపడుతుంది, బరువు ఏం పోతుందిరా నిద్ర మాకు.
మీ ఆవిడ బరువు ఎత్తుకుందా?
మీకు అంతలేదా?
ఏమి ఎత్తుకుందిరా?
మా ఆవిడ చూడిదే
ఎల్రా.
చూడిదే.
ఆ మేక కూడా లేదా కుక్క కూడా నిద్రపోతాం.
ఒరేయ్ ఒరే ఎల్రా. రేయ్ మీ ఆవిడ బరువు ఎత్తుకుందా అంటున్నావు, ఏమి ఎత్తుకుంటారు?
హాయ్
ఇంకెక్కడ కొంటే ఏమీ లేదు.
మరి చూపించు, అదే తిప్పి చూపించు.
తిప్పి చూపించారు నిద్రపో, తిప్పి చూపించు.
ఏ అంటే మా ఆవిడే నీళ్ళు వేసుకుందండి.
రోజు చేస్తలేదా? రోజు వేసుకుంటలేదండి.
రోజుకి నాలుగు సార్లు వేసుకుంటుందండి మాయదకుండా.
అంతగా లేకపోతే మన బ్యారేజ్ ఇక్కడ అందులో అక్కడ తీసుకెళ్తా అని చేద్దాంలే.
కొంచెం లేకొచ్చి
ముందు ఇటు స్నానం చేపించండి.
అడుగు ఎందుకు నీకు? ఓయ్
అంటే మా ఆవిడకి మూడున్నర
మూడున్నర నిద్ర మాకు ఇంకా మూడున్నర అవ్వలేదు టైం.
రెండు అయినట్టు.
టైం ఎంత తెలుసా? రెండు.
అంటే రెండు గంటలకి ఏం తెలియలేదు.
ఓయ్
మా ఆవిడ పెగినీట్ పెగినీట్
రే పెగ్నీటా?
ఓ పెగినీట్.
పెగ్నీట్ అంటే ఏంట్రా?
రే పెంకులేస్తావా? పెంకులయ్యా తెలియదురా.
ఓ నీకు తెలీదా? మూడు నెలల పదిహేను వేల కొడుకు మందా.
ఏయ్
ఏయ్
రే
నువ్వు అటు ఇటు ఎగిరావనుకో పుట్టుకుని పోద్ది కడుపు.
ఏంటిది? పోతే
అమెరికా లంచారమ్మా.
ఏమి తల్లి, ఈడెవరనుకుంటున్నావమ్మా?
ఈడెవడైతే ఎక్కడ దొరికాడు నీకు? ఈయన ఎవరో తల్లి?
మా మేనత్త కొడుకమ్మా.
మేనత్త కొడుకా?
మేకల్లో పుల్లాగా ఉండడం చేసుకున్నానండి.
తప్ప ఎలా ఉన్నాడు తెలుసు?
ఈడెవరు ఉన్నాడు తెలుసా? పెండ్ల తిరిగి కుక్కలా ఉన్నాడు.
కుక్క సూట్ అయింది దానికి.
పెంట్ల మిత్రులు కుక్క.
తాడి కుక్క, నల్ల కుక్క,
నల్ల కుక్క,
కుక్క అంటే ఎంత నువ్వు వచ్చేద్దాం.
ఎరా
కుక్క అంటే అదిగో ఇదిగో కుక్క అంటే మీకు మీ తల చెప్తా
ఎరా
తాడి కుక్క, నల్ల కుక్క, గడ్డం కుక్క.
నల్ల కుక్క.
బిస్కెట్ కాదు కుక్క.
అమ్మ ఎరికే లాంచారమ్మా. అయితే ఈ కొరకి గాని అమ్మా నీదే ఊరే పిల్లోలా ఏది నీ పేరేమిటి?
ఓయ్
నీ ఊరే పేరేటమ్మా?
పాంపామిపోయమ్మ.
తెల్లవరా తెల్లవరమ్మ బాబు
అవునమ్మా.
ఏమిటో ఒకసారి చెప్పని పది మంది సౌర పచ్చల మధ్యలో.
అవునమ్మా.
అమ్మ మా ఊర్లో అంటున్నారా తల్లి?
అవునమ్మా.
అమ్మో నువ్వు మా ఊరు నడిగేవా మమ్మల్ని అడిగేవమ్మా, మమ్మల్ని అడిగేవమ్మా. మా ఊరేలిడి రాజునడిగేవమ్మో రాజునడిగేవమ్మా. పల్లెలమ్మాయి పల్లెలమ్మాయి పల్లెల పక్కన ఇల్లులమ్మాయి ఇల్లులమ్మాయి. గోదావరి ఒడ్డున కురుసులమ్మాయి కురుసులమ్మాయి. నేను చెల్లులమ్మ నేను చెల్లులమ్మ నేను నేను మల్లెలగలవాడి మరదలమ్మ నేను మరదలమ్మ నేను. ఏ పుట్టలగలవాడికి భజనదానమ్మో భజనదానమ్మ. నేను నా జన్మనామాలు నేను చెప్తానమ్మో నేను చెప్తానమ్మా. ఇదే నా తల్లి నా జన్మనామాలు.
అమ్మ జనాలు ఎవరో బాగున్నాయి కానీ నీవు చేయగలవేది, ఆలోచనలు వెనక చెప్పగలవేది? నా మామ చెప్పగలవా? నా సర్వమహామోలికు రాగంబోరాదా. అమ్మ విరుకులు లంచారమ్మ చెయ్యాసున్న వరకు చెప్పగలవా చెప్పలేవా తల్లి?
చెప్పమంటారా తల్లి?
ఒకసారి చెప్పే తల్లి.
అమ్మో తల్లి, నాకు రాగి డబ్బులేంది రాగి డబ్బులేంది రాగమైన రాదు రాగమైన రాదు తరినామా.
తల్లి అయ్యయ్యో
ఓయమ్మ మాయమ్మ శ్రీమల్లె మణిమల్లె మల్లెలమ్మ. అయ్యయ్యో నాకు పగడాలు లేనిది పగడాలు లేనిది పాట పాడలేను పాట పాడలేను అని నామ. ఓయమ్మ అయమ్మ శ్రీమల్లి మరుమల్లి సన్నజాజి పగడాలు లేని పాట పాడలేను పాట పాడలేను హరినామ. మంచి మొత్తము లేనిది మంచి మొత్తము లేనిది నోటి మాట రాదు నోటి మాట రాదు హరినామ. ఓయమ్మ అయమ్మ శ్రీమల్లి మరుమల్లి ఎర్రగులాబీ. అవునమ్మా. అయ్యే చూడని వెరుగు నేను చెప్పలేనే తల్లి.
అలాగంటావా తల్లి?
తల్లి
అవునమ్మా.
చూడు బాబు, ఒరే చూడు బాబు, రెండు సైడ్లు కావాలబ్బాయి.
ఓయ్ హాయ్, చీరలు కావాలంటే సింహాలకి వెళ్ళాలి.
ఏ సినిమాలకి ఇప్పుడు రాజమండ్రిలో బోళ్ళు ఉన్నాయి.
దగ్గర ఏమన్నా చూద్దాం, కోర్టులో ఉంటాయండి.
ఏంటయ్యి సైర్సా?
చేరేస్ హాయ్,
రెండు కావాలరా గోపారే సోడిగే.
అర్జెంట్ అండి, అదే అవసరం అండి.
ఏయ్ అవసరం రా, ఇవేరా.
తెస్తున్నానండి.
రామ్మ బాబు, చూడు బాబు.
దాన్ని పెట్టుకో అండి. వచ్చి వేసేయమంటారా?
ఎక్కడి నుంచి ఏసై?
నువ్వు కూర్చో చూపించు.
ఒరేయ్ అలాగేసి పెట్టరా.
హాయ్, అవి కూడా కూర్చుని మీరు ఏమన్నారా?
ఏమంటే వేసావా?
హాయ్, ఓ తిరగేసానా?
అలా కాదు కానీ తిరిగాయి.
మరగే
అందులో దొరకచ్చు
ఒరేయ్ అలాగెలా కూర్చుంటారా?
అని కూర్చున్నా కావాలంటారా?
ఒరేయ్ మరగైరా మరగైరా.
వర్షాకాలం శీతాకాలం
సూపర్ రా బాబు నువ్వు.
కింద కూర్చోచ్చండి.
ఒరేయ్ అలా కాదురా బాబు.
ఓయ్ హాయ్ హాయ్, ఓ
రేయ్ మీ ఆవిడ నువ్వుని చిక్కా ఫోన్ చేసినప్పుడు కూర్చుంటారు కదరా.
ఓ అలాగా.
ఎరా అలా గో తలగోకున్నావే?
రాత్రి అలా ఆలోచించారండి. రాత్రి అక్కడ దాకా వచ్చిందండి ప్రేమ, పోసారా పోయింది.
ఏయ్ ప్రేమ.
అలా చేసింది మా ఆవిడ.
పగడాలు
ఆడు కూడా ఇప్పుడు ఇక్కడ.
కట్టి.